రేపే సెప్టెంబర్ ఏడు చంద్రగ్రహణం, అస్సలు చెయ్యకూడని పనులు. సెప్టెంబర్ ఏడవ తేదీన భద్రపద పౌర్ణమి నాడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. శతభిష నక్షత్రం కుంభరాశిలో ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణాలు చాలా అరుదుగా ఏర్పడతాయి. అయితే ఈ నెలలో మాత్రం సంపూర్ణంగా చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీని ప్రభావం మనుషులపైన ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఏ సమయంలో చంద్రగ్రహణం ఏర్పడుతుందో, ఆ గ్రహణం సమయంలో పాటాల్చి పాటించవలసిన నియమాలు, విధి విధానాలు ఏమిటి, గ్రహణం పూర్తయిన తర్వాత ఏ నియమాలు పాటించాలి, గర్భిణీ స్త్రీలు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓ మాత్రే నమ అని కామెంట్ చేయండి. ఈ నెల సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం నాడు రాత్రి తొమ్మిది యాభై ఐదు నిమిషాలకు చంద్రగ్రహణం ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు గ్రహణం ఉంటుంది. గ్రహణం ఏర్పడడానికి రెండు గంటల ముందే గ్రహణ వేద ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఆహారాన్ని తినకూడదు. కాబట్టి సెప్టెంబర్ ఏడవ తేదీన రాత్రి ఏడు యాభై ఐదు నిమిషాల లోపే ప్రతి ఒక్కరూ ఆహారాన్ని తినేయండి. ఏడు యాభై ఐదు నిమిషాల తర్వాత ఎవరు ఆహారాన్ని తినకూడదు. గ్రహణానికి ముందు ఏదైనా ఆహార పదార్థాలు వండితే గ్రహణం తర్వాత వాటిని అస్సలు తినకూడదు. అయితే మీ ఇంట్లో ఏవైనా నిల్వ పదార్థాలు ఉన్నా లేదా పచ్చళ్ళు ఉన్నా వాటిపైన దర్భలు కానీ రెండు తులసి ఆకులు కానీ వేసుకోండి. లేదంటే ఆ ఆహారం పైన గ్రహణ ప్రభావం పడి పచ్చళ్ళన్నీ పాడైపోతాయి. ఇక గ్రహణం ప్రారంభానికి ముందే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పట్టు స్నానం చేయాలి. అంటే సెప్టెంబర్ ఏడవ తేదీన ప్రతి ఒక్కరూ తొమ్మిది యాభై నిమిషాల్లో ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. తలకు షాంపూ పెట్టుకుంటూ పెట్టకుండా చిన్న చన్నటి నీరుతోని తలస్నానం చేయాలి. అయితే వేడి నీళ్ళతో మాత్రం గ్రహణం పట్టు స్నానం చేయకూడదు. అయితే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గ్రహణం నియమాలను పాటించకపోయినా పర్వాలేదు. గ్రహణం ఏర్పడడానికి ముందే మీ పూజ గదిని మూసేయాలి. అలాగే ఇంట్లో తులసి కోట ఉన్నవారు తులసి కోట పైన ఏదైనా వస్త్రాన్ని వేసుకోండి. ఇక గ్రహ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారాన్ని తినకూడదు. అలాగే వంట చేయకూడదు. పదునైన వస్తువులను వస్తువులను ముట్టుకోకూడదు. అలాగే గ్రహణం ప్రారంభానికి ముందే మీ ఇంటి తలుపులు అలాగే కిటికీలు మొత్తం మూసేయాలి. ఈ గ్రహణం సమయంలో వీలైనంత వరకు ఇంట్లోనే ఉండండి. ఎవరు కూడా బయటకు రాకూడదు. గ్రహణం ప్రారంభానికి ముందే సూతకాలం ఉంటుంది. కాబట్టి సెప్టెంబర్ ఏడవ తేదీన ఎవరు కూడా జుట్టు కత్తిరించుకోవడం, గోలు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం ఇలా పనులను అస్సలు చేయకండి. సెప్టెంబర్ ఏడో తేదీ ఆదివారం వచ్చింది. ఇది రోజున గ్రహణం ఏర్పడుతుంది. అయితే మనలో చాలామంది ఆదివారం రోజున మాంసాహారాన్ని తింటారు. కానీ ఈ ఆదివారం నాడు మాత్రం ప్రతి ఒక్కరూ మాంసాహారాన్ని దూరంగా ఉండండి. ఇక సెప్టెంబర్ ఏడవ తేదీన కొత్త పనులను ప్రారంభించకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు.
మనకు మానుకోవాలి. అలాగే ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. ఇక ఈ గ్రహణం సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. ముందు కొంతమంది ఆడవారు రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు. అయితే ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన మాత్రం రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకండి. గ్రహణం ప్రారంభానికి తొమ్మిది గంటల ముందు సూతకాలం మొదలవుతుంది. అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సూతకాలం ప్రారంభమవుతుంది. ఈ సూతకాలంలో ఆలయాలు తలుపులన్నీ మూసేస్తారు. దేవాలయాల్లో పూజలు చేయరు. ఇక మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయ గుమ్మడికాయను కట్టుకుంటారు. అలాంటి వారు ఆ గ్రహణం పూర్తయిన తర్వాత పాత గుమ్మడికాయని తీసేసి కొత్త గుమ్మడికాయను తప్పనిసరిగా కట్టుకోవాలి. ఎందుకంటే ఈ గ్రహణం సమయం గుమ్మడికాయకు ఉన్న శక్తి మొత్తం నశించిపోతుంది. కాబట్టి కొత్త గుమ్మడికాయను తప్పనిసరిగా కట్టుకోవాలి. ఇక గర్భిణీలు మాత్రం గ్రహణం సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చీకటిగా ఉన్న గదిలో నిద్రించాలి. మంచం పైన కదలకుండా పడుకోవాలి. ఈ నియమం మాత్రం గర్భిణీ స్త్రీలు తప్పనిసరిగా పాటించాలి. అలాగే భార్యాభర్తలు కూడా దూరంగా ఉండాలి. ఇక ఇనుముతో చేసిన వాస్ వస్తువులు ఏవైనా సరే విగ్రహ సమయంలో విగ్రహ సమయంలో మన శరీరం పైన ఉండకూడదు. ఈ గ్రహణ సమయంలో ఇనుపు మంచాల పైన పడుకోకూడదు. అలాగే ఇనుప వస్తువులను ముట్టుకోకూడదు. అలాగే మనలో చాలామంది మహిళలు తమ మంగళసూత్రానికి పిన్నిసులు పెట్టుకుంటారు. శాస్త్ర ప్రకారంగా మంగళసూత్రాన్ని పిన్నిసులు పెట్టుకోకూడదు. ముఖ్యంగా గ్రహణం సమయంలో మాత్రం మంగళసూత్రానికి పిన్నిసులు ఉండకూడదు. అయితే మనలో చాలామంది ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ గ్రహణ సమయంలో దుర్గాదేవి అలాగే పరమేశ్వరుని స్మరించుకోండి. ఈ దేవతలకు సంబంధించిన దేవ మంత్రాలు చదువుకోండి. ముఖ్యంగా ఈ గ్రహణ సమయంలో ఓం దుర్గే నమః అనే మంత్రం ఎక్కువగా చదవండి. అలాగే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని వీలైనంత ఎక్కువగా చదువుకోండి. తద్వారా మీ కష్టాలని వెంటనే తీరిపోతాయి. ఇక గ్రహణం పూర్తయిన మర్నాడు గ్రహణ శూల ఏర్పడుతుంది. అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన గ్రహణ శూల ఉంటుంది. ఈ రోజున ఎవరు కూడా దూర ప్రయాణం చేయకూడదు. ఎంత ముఖ్యమైన పనులు ఉన్నా సరే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం నాడు ప్రయాణాలు చేయకండి. అలాగే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గ్రహణ విడుపు స్నానం చేయాలి. అంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేసి ఏదైనా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే గ్రహణ దోషాలు లేకుండా ఈ సంవత్సరం అంతా అదృష్టం ఐశ్వర్యం కలుస్తుంది. అలాగే గ్రహణ పూర్తయిన తర్వాత సెప్టెంబర్ ఎనిమిది సోమవారం నాడు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు వెళ్ళి చల్లుకోవాలి. అప్పుడే గ్రహణ దోషం తొలగుతుంది. అదేవిధంగా మీ పూజా గదిలో ఉన్న దేవుని పటాలను కూడా శుభ్రం పరిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజా గదిలో ఒక చిన్న దీపం వెలిగించండి. ఏదైనా గ్రహణ దోషం ఉంటే వెంటనే తొలగిపోతుంది. అలాగే గ్రహణం పూర్తి అయిన మర్నాడే ఆ మర్నాడే అంటే సెప్టెంబర్ ఎనిమిదో తేదీన స్తోమతున్న బట్టి పేదలకు దానం చేయండి.
పేదలకు ఆహారాన్ని దానం చేయడం లేదా వస్త్రాలు దానం చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. శతభిష నక్షత్రం వారు అలాగే పూర్వభద్ర నక్షత్రం వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. కుంభరాశి మరియు మీనరాశి వారు కూడా ఈ చంద్రగ్రహణాన్ని చూడకూడదు. మిథున్ రాశి, కర్కాటక రాశి, కుంభరాశి, మీన రాశి అలాగే మకర రాశి వారికి ఈ గ్రహణం ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశుల వారు తప్పనిసరిగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి లేదా దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినండి. అలాగే శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు బియ్యం, మినుములను దానం చేయండి. అలాగే మీకు వీలైతే గోమాత గోమాతకు తోటకూరను ఆహారంగా తినిపించండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే గ్రహణ ప్రభావం లేకుండా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక ధనుసు రాశి, కన్యా రాశి, వృషభ రాశి మరియు మేషరాశి ఈ నాలుగు రో నాలుగు రోజులు వారికి మాత్రం అదృష్టం కలిసి రాబోతుంది. ఈ విధంగా గ్రహ నియమాలను పాటిస్తూ తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి చెడు ఫలితాలు లేకుండా ఉంటాయి. ఈ వీడియోని మీకు నచ్చినట్టుగైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్.